హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈరోజు పుట్నాల పప్పు బియ్యంతో అయితే చక్రాలు చేశానండి. ఈ చక్రాలు అనేది చాలా రుచిగా ఉంటాయి. కేజీ బియ్యానికి పావు కిలో పుట్నాలు అయితే వేసి పిండి అయితే పట్టించుకొచ్చుకున్నాను. పిండి పట్టించుకొచ్చిన తర్వాత ఇలా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు, రెండు టేబుల్ స్పూన్లు వాము వేసి దీనిలోనే రుచికి సరిపడా సాల్టు, మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకొని పొడిపిండికైతే ముందు ఇవన్నీ పట్టించాలండి. బియ్యము పుట్నాలు వేసి పట్టించుకొచ్చిన వీడియో అయితే క్లిప్పు మిస్ అయిందండి, అందుకే యాడ్ చేయలేకపోయాను. కారం కూడా వేసుకొని వీటికి పట్టించిన తర్వాత దీనిలోకి ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది బాగా కాగబెట్టి వేసుకుంటే ఈ చక్రాలు అనేది మంచిగా గుల్లగా వస్తాయి. కేజీ పిండికి వంద గ్రాముల ఆయిల్ అయితే పడుతుందండి. డాల్డా కూడా వేసుకోవచ్చు, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్తో చేస్తున్నాను ఈ చక్రాలు. ఈ ఆయిల్ అనేది వేసి గరిటెతో కలుపుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఈ ఆయిల్ అనేది పిండి మొత్తానికి ఇలా పట్టించాలండి. పట్టించిన తర్వాత ఇలా ముద్ద చేస్తే ముద్ద కట్టేటట్టు ఉండాలి మనకి. అలా ఉంటేనే ఈ చక్రాలు అనేది మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి. అలా కలుపుకున్న పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనం చక్రాలు ఒత్తుకోవడానికి వీలుగా ఉండేటట్టు పిండి అయితే కలుపుకోవాలండి. నేను కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఈ చక్రాలు వండడానికి నేను రెండు కేజీలు బియ్యం, హాఫ్ కేజీ పుట్నాల పప్పు తీసి పిండి అయితే పట్టించుకొచ్చుకున్నానండి. పిండి అయితే నేను ఈ విధంగా కలుపుకున్నాను. మనం చక్రాల గిద్దల్లో పెట్టుకునేటప్పుడు చెయ్యి అనేది తడి చేసుకోవాలి. చక్రాల గిద్దలకు కూడా ఒకసారి ఆయిల్ కానీ కొంచెం వాటర్ కానీ పట్టించి ఈ పిండి అనేది పెడితే చక్రాలు ఒత్తుకున్నప్పుడు సులువుగా దిగుతాయండి.
ఈ చక్రాలు వేసుకోవడానికి ముందే నేను స్టవ్ పై కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను. డైరెక్ట్ ఆయిల్లో నొక్కలేని వాళ్ళు ఇలా ఒక కవర్ మీద కానీ ఒక ప్లేట్ మీద కానీ వేసుకోవచ్చు. ఇలా ఒత్తినప్పుడు చేతికి సెగ అనేది వస్తూ ఉంటుంది కదా, అలా చేయలేని వాళ్ళు ప్లేట్ పై కానీ ఒక కవర్ మీద కానీ వేసుకొని కూడా వేసుకోవచ్చు. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ చక్రాలు అనేది కాల్చుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. నేను తీసుకున్న పిండంతా చక్రాల కిందలైతే చిన్న చిన్నగా ఒత్తుకున్నానండి. ఈ చక్రాలు కూడా సంక్రాంతి స్పెషల్లో వంటల్లో భాగమేనండి. తీసుకున్న పిండంతా ఇలా చక్రాలు అయితే వేసుకున్నాను. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me.